హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ismart Umashekar YouTube channel. Drum seed వేసుకోవడానికి అయితే పొలాన్ని అయితే దున్నుకోవడం జరుగుతుందండి ఈ రోజు అయితే. రేపైతే డ్రమ్ సీడ్ వేస్తాము. డ్రమ్ సీడ్ వేయడానికి ఒక రోజు ముందే పొలాన్ని అయితే దున్నుకోవాలి. ఎందుకంటే ఒండు నీళ్ళు మొత్తం పేరుకొని క్లియర్గా నీట్గా అవుతుందండి. దానివల్ల మనకైతే మొలక లోపలికి ఒండులో మునిగిపోకుండా ఉంటుంది.
ఈ విధంగా అయితే మిర్రలు మొత్తం లెవెల్ చేసుకోవాలి. లాస్ట్ దున్నుకోవడం అయిపోయినాక ఎడ్ల గొర్రు ఉంటే ఎడ్లతోనే కొట్టుకోవచ్చు. మనకు ఆవులు అయితే గొర్రు పోవండి, పాలిచ్చే ఆవులు ఉన్నాయి కానీ ఎడ్ల గొర్రు ఉంటే గొర్రు కొట్టవచ్చు. లేకపోతే ఈ విధంగా మిర్రల చెక్కతో అయితే లెవెల్ చేసుకోవాలి. లెవెల్ ఎందుకంటే వాటర్ అయితే ఆగకుండా వెళ్ళిపోవాలి కదా, మొలక ఆరాలి కదా. మళ్ళీ మిర్రలు అయితే చాలానే అయినాయి. ఈరోజు అయితే మేము డ్రమ్ సీడ్ వేస్తానికి అయితే వచ్చినాము. పొలం అయితే ఈ విధంగా అయితే చదును చేసుకొని ఇట్లా పలసగా ఉండాలి వాటరు. ఎక్కువ వాటర్ ఉంటే మొలక మళ్ళీ సైడ్లో కొట్టుకుపోతుంది. ఈ విధంగా అయితే పలసగా వాటర్ పెట్టుకొని వేయాలి. చూడండి, మొలక అయితే ఈ విధంగా ఉండాలి. లైట్గా కూర వెళ్ళి లైట్గా కొంచెం చిన్న మొలక బయటకు వెళ్ళాలి అంతే. ఎక్కువ వెళ్తే ఏంటంటే, ఎక్కువ వెళ్తే ఈ హోల్స్ ఉంటాయి కదా, ఈ హోల్స్లో జామ్ అయ్యి బయటకు వెళ్ళదు గింజ. ఇట్లా చిన్న చిన్నగా ఉంటే ఈజీగా బయటకు వస్తుందండి. పోసుకునేటప్పుడు సమానంగా పోసుకోవాలండి. ఎందుకంటే ఒక డ్రమ్లో తక్కువ ఎక్కువ పోసుకుంటే మనకు మొలక ఒక డ్రమ్ ఫస్ట్ అయిపోతే మళ్ళీ సార్లు మిస్ అవుతాయి. కాబట్టి ఈ విధంగా ఒక కొలత డబ్బా లాంటిది తీసుకొని సమానంగా పోసుకుంటే ఒకేసారి 4 డబ్బాలు అయిపోతాయి. ఈ విధంగా అయితే ప్రతి డబ్బాలో కొలత ప్రకారమే పోసుకోవాలండి. అందాజ పోసుకుంటే ఒకవేళ ముందు అయిపోతే మళ్ళీ గింజలు ప్రతి దగ్గర పడవు, సాళ్ళు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొలత ప్రకారమే పోసుకోవాలి. ఈ విధంగా పోసుకున్న తర్వాతకి బరాబర్ మూత అయితే కరెక్ట్ పెట్టుకోవాలి, లేకుంటే ఊడిపోతే ఒకటే దగ్గర పడిపోతాయి. ఇందులో అయితే ఫుల్ ప్యాక్ చేసినాము. ఇంకొకటి అండి, మొలక పోసేటప్పుడు అయితే బాక్సులు ఖాళీగా ఉండాలి, సగం వరకే పోసుకోవాలి. ఎలాగో ఖాళీగా బాక్స్ ఉందని నిండా పోస్తే గింజలు బయటకు వెళ్ళవండి. ఎందుకంటే గింజ రొటేట్ అవుతుంటేనే గింజలు బయటకు వెళ్తాయి. అయితే నాలుగు బాక్సులలో అయితే సమానం పోసుకున్న తర్వాతకి మనం నడిచే విధానంలో అయితే ఈ రెండు బాక్సుల మధ్యలో ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, ఖాళీ ప్లేస్ ప్రకారమే అడుగులు వేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే మొలక దొక్కుతాం, మళ్ళీ ఒక అడుగు వేసిన అడుగులనే వేసుకుంటూ మొలక దొక్కకుంటూ అయితే జాగ్రత్తగా నడవాలి.
ఇలా అయితే drumseeder గుంజేటప్పుడు అయితే స్ట్రేట్ వెళ్ళాలి. ఇంకొకటి అండి, ఏం గమనించాలంటే రెండు బాక్సుల మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, అదే గ్యాప్లో నడవాలి. కొంచెం క్రాస్గా నడిస్తే మనమైతే ఆ కాలు అడుగుల్లో పడితే గింజ మొలకెత్తదు. దాన్ని మాత్రం రైతులు అయితే ప్రతి ఒక్కరు గమనించాలి.
అయితే ఈ విధంగా గుంజేటప్పుడు ఏంటంటే అట్నుంచి గుంజేటప్పుడు ఈ చివరి టైర్ అచ్చు ఉంటుంది కదా, మళ్ళీ వచ్చేటప్పుడు అదే అచ్చులో వస్తేనే మళ్ళీ మనకు లైన్స్ కరెక్ట్గా వస్తాయి. కొంచెం సైడ్కి పోయినా మొలక దొక్కుతుందండి టైరు. చివరి రౌండ్ కంప్లీట్ అయిపోయింది. డ్రమ్ సీడ్ ఫుల్ ఎండ కొడుతుంది, దమ్ దమ్ అవుతుంది.